కారు ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తెలుసుకోవచ్చు. మారుతి రిట్జ్ వీడిఐ రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష అరవై వేలు తిరిగింది. One lakh six thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. Two lakh sixty five thousand చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కారు ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ మారుతి రిట్జ్ వీడిఐ రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఆరు వేలు తిరిగింది. One lakh thirty six thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి రిట్జ్ వీడిఐ రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పన్నెండులో రిజిస్ట్రేషన్. డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది. One lakh seventeen thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల పదిహేను వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పదహారు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై ఐదు వేలు మాత్రమే తిరిగి ఎయిటీ ఫైవ్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే వ్యాగనార్ విఎక్స్ఐ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. త్రీ లాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. ప్లస్ ఈ వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పన్నెండు model petrol cum C N G vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Hyundai i ten Magna రెండు వేల పన్నెండు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారంటే దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. ప్లస్ ఈ వెహికల్కి వచ్చేసి టూ ఒరిజినల్ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవచ్చు. రెనాల్ట్ క్విడ్ ఆర్ఎక్స్టీ రెండు వేల పదహారు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. నెక్స్ట్.